హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. ఈ సీజన్లో దొరికే ఈ ఆకు మటన్లో వేసి చేస్తే చాలా చాలా బాగుంటుందండి. నేను ముప్పావు కేజీ మటన్ తీసుకున్నాను. ఇది రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి కొంచెం పసుపు వేసి ఈ మటన్ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోసి కర్రీ సరిపడా ఆయిల్ పోసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు మగ్గటానికి రెండు మూడు స్పూన్లు సాల్ట్ వేస్తే తొందరగా టమాటాలు మగ్గిపోతాయండి. ఇది కర్రీకి సరిపడ్డ సాల్ట్ అండి ఇది. ఇప్పుడు దీంట్లో చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం మటన్లో పసుపు వేసినా కర్రీలో కూడా కాస్త పసుపు వేస్తే బాగుంటుందండి. చూడండి, పక్కన మటన్ ఉడుకుతుంది. ఇప్పుడు టమాటాలు మగ్గిన తర్వాత ఇందులో రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. నాన్ వెజ్లో కారం కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న మటన్ వేసుకోవాలండి. మటన్లో ఉన్న వాటర్తో సహా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని మనం మటన్ ఉడికించుకున్న గిన్నెలోనే ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసి కర్రీలో పోసుకోవాలండి. ఇలా అంతా బాగా ఒకసారి కలుపుకుని మూత వేసి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి చింత చిగురండి. ఈ సీజన్లో బాగా చింత చిగురు దొరుకుతుంది కదా. ఈ పెద్ద పెద్ద కాడలను తీసేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని చూడండి, ముప్పావు కేజీకి నేను ఒక గుప్పిడి చింత చిగురు వేస్తున్నాను. ఇది కాస్త నలిపి వేసుకుంటే బాగుంటుందండి. ఇలా చింత చిగురు నలిపేసేసి కర్రీలో వేసేసుకోవడమే, చాలా చాలా బాగుంటుందండి. చింత చిగురు వేసినా కానీ రెండు టమాటాలు వేస్తే బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు మూత వేసి ఇంకొక ఐదు పది నిమిషాలు కూర ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా కాస్త గ్రేవీ దగ్గర పడ్డ తర్వాత వేసామా లేదా అన్నట్టుగా గరం మసాలా వేసుకోవాలండి. నేను ఇంకా ఈ కర్రీలో కొత్తిమీర కానీ పుదీనా కానీ ఏం వేయటం లేదండి, ఎందుకంటే ఈ చింత చిగురుకున్న ఫ్లేవర్ పోతుంది. గరం మసాలా కూడా అందుకే కొంచెమే వేశాను. కొంచెం గ్రేవీ ఎక్కువ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఈ వేడికి ఇంకా కర్రీ దగ్గర పడిపోతుంది. చూడండి, అంతా ఒకసారి కలిపేసేసుకోవటమే, చాలా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా మటన్ చింత చిగురు కర్రీ చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.